అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే రెండు రకాల నాన్ వెజ్ కర్రీస్ చూపిస్తానండి నేను. హాఫ్ కేజీ మటన్తో టమాటాలు వేసి చేశానండి. ఫస్ట్ టైం చేశాను టమాటా వేసి. నేను ఎప్పుడూ చేయనండి. మా ఊ మాకు గోదావరి సైడు ములక్కాడ, మామిడికాయ, గోంగూర ఇలాంటివి వేసుకుంటారు కానీ టమాటాలు వేసి చేయరండి, మటన్లో కానీ చికెన్లో కానీ. నేనైతే సర్లే అందరూ చేస్తున్నారు కదా చూద్దాము ఫస్ట్ టైము ఎలా వస్తుందో అని డేర్ చేసి చేశానండి. డేర్ చేసి చేయడం వల్ల అది నేను తక్కువ వేసాను కదా టమాటాలు, కానీ కూర అయితే టేస్ట్ సూపర్ వచ్చిందండి. ఏమో తిడతారేమో, ఎలా ఉంటుందో ఏంటో, ఎప్పుడూ చేయలేదు. మన గోదావరిలో అయితే ఒక రుచికి అలవాటు పడిపోయాం, ఆ రుచితోనే తింటారు, వేరే రుచి ఎలాగా తింటారా అని ఆలోచించి చేశానండి. నేనైతే ములక్కాడ వేస్తాను, మామిడికాయ వేస్తాను, గోంగూర వేస్తాను, చిక్కుడుకాయ వేస్తాను ఇలా, కానీ టమాటా అయితే ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం వేసాను. కానీ సూపర్గా ఉందండి. ఫస్ట్ అయితే కరివేపాకు, జీలకర్ర, రెండు ఎండుమిరగాయలు వేసాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసానండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా వేగాక ఒక రెండు టమాటాలు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్టు టమాటా కూడా బాగా మగ్గాలండి. అలా మగ్గిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. నేను ఈరోజు కుక్కర్ పెట్టట్లేదు, కుక్కర్ గిన్నెలోనే వండుతున్నాను కానీ మూత పెట్టి వండుతాను, కుక్కర్ అయితే పెట్టట్లేదు. మటన్ అయితే అంత ముద్ర మటన్ ఏమీ కాదు, దానివల్ల నేనేం కుక్కర్ పెట్టలేదు. అయినా మా వాళ్ళు కుక్కర్ అంటే అంత ఇష్టం ఉండదులే అండి, ఎక్కువ శాతం మామూలుగానే ఇష్టపడతారు. అయితే మటన్ అనేది బాగా మగ్గింది, నీరు అనేది ఇంకిపోతుంది. ఈ టైంలో నేను మళ్ళీ ఇంకో కొంచెం కరివేపాకు, కారం వేసాను. ఎందుకంటే కరివేపాకు నేను పిచ్చండి, బాగా ఇష్టము. ఇష్టం అంటే ఆ కసరంతా దిగుద్ది కదా, దానికోసమని నేను బాగా వేస్తానండి ప్రతి దాంట్లో ఎందులో అయినా సరే. కారం బాగా ఇంకిన తర్వాత కొంచెం గరం మసాలా వేసానండి. గరం మసాలా కారం బాగా ఎగిరిపోయిన తర్వాత వాటర్ మనకు కావాల్సినంత వాటర్ పోయాలి. ఎందుకంటే నేను ఇందులో లీటర్ వాటర్ పోసాను, ఎందుకంటే నేను ఉత్తినే వండుతున్నాను కదా. అదే మీరు కుక్కర్లో పెడితే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. కానీ ఎక్కువసేపు ఉడికితే కానీ మటన్ ఉడకదు కాబట్టి దగ్గర దగ్గర నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. మళ్ళీ కరివేపాకు వేసాను. ఎన్నిసార్లు కరివేపాకు వేసానంటే కొంచెం కళ్ళుకు మంచిది, జుట్టుకు మంచిది, హెల్త్కి మంచిదని నేను అలా వేస్తానండి. పోన్లీ తినకపోయినా మనం ఇలాగ ఇందులో అందులో వేయడం వల్ల దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ దిగుతాయి కదా అని ఉద్దేశంతో వేస్తాను. నెక్స్ట్ అయితే ఓన్లీ చికెన్ బోన్స్తోనే కర్రీ చేశానండి. ఎందుకంటే అందులో మెత్తని ముక్కలు అన్నీ మొన్న ఒకసారి పకోడీ వేసాను, ఓన్లీ దుమ్ములే ఉంచాను.
ఇంకా కాస్త కరివేపాకు వేసాను. మూడు ట్రిప్పులు కరివేపాకు వేసానండి. గుప్పుడు కరివేపాకు వేసాను కూరలో ఏదైతేనో. మీరు ఒక్కసారి ఇలా వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కూర అయితే రెడీ అయిపోయిందండి, దగ్గర పడిపోయింది. దీన్ని అయితే దింపేద్దాం. నెక్స్ట్ కర్రీ ఏంటో చూసేద్దాము. ఈసారి కొంచెమే తీసుకున్నానండి నేను. మొన్న హాఫ్ కేజీ చికెన్ తీసుకొస్తే అందులో పావు కేజీ పైన చికెన్ని మెత్తందంతా తీసి పకోడీ వేసాను. ఇంకా దుమ్ములు ఉన్నాయండి, దుమ్ముల వరకు కూర వండుతున్నాను. నాకు దుమ్ములు అంటే ఇష్టము. దుమ్ములు అయితేనే టేస్ట్గా ఉంటాయి, తినాలనిపిస్తుంది. ఒక రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను, ఉప్పు పసుపు వేసాను. చక్కగా ఉల్లిపాయ అనేది మగ్గిపోవాలి. రెండు ఉల్లిపాయలు ఎందుకు తీసుకున్నానంటే నేను తీసుకున్నది ఒక రెండు వందల గ్రాములు ఉంటుంది చికెను, క్వాంటిటీ తక్కువ అనమాట. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఉల్లిపాయ తక్కువ వేసుకున్నాను. ఇది ఎలా అంటే ముక్క కలుపుకుంటే గ్రేవీ వచ్చేలా చేశానండి. ఫ్రై కాదు, అలానే గ్రేవీ కాదు, సెమీ గ్రేవీలా చేశాను. తర్వాత నేను ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పొడి అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి చికెను. ఆ రోజే పకోడీ వేసిన రోజే మ్యాగ్నేట్ చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అదైతే వేసాను. అంటే చేసినప్పుడు కొంచెమే వేసానని అల్లం వెల్లుల్లి పేస్టు మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసానండి. ఆ రోజు కొద్దిగా వేసి కలిపి పెట్టాను. అందుకు మళ్ళీ కొంచెం కొంచెం సరిపోవు కదా, మళ్ళీ ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలుపుకోవాలండి. కారం కూడా మనం చూసుకొని ఎంత పడుతుందో ఏంటో మనం తినే కారాన్ని బట్టి చూసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది, కమ్మగా వచ్చింది తినడానికి. చూసారు కదా, నీరంతా ఇంకిపోయి ఇలా దగ్గర పడుతుంది. ఈ టైంలో కొంచెం వాటర్ పోసుకున్నాం అనుకోండి, మరి ముక్క అనేది చక్కగా ఉడుకుతుంది అనమాట. కొంచెం గరం మసాలా వేస్తున్నాను నేను. గరం మసాలా వేసి నూనె అయితే ఎంతో పోయినండి, ఉడికిపోయింది కదా, కొంచెం పోస్తే సరిపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ పోస్తాను చాలు. ఈ వాటర్తో ఈ కర్రీ దగ్గరగా సెమీ గ్రేవీ లాగా అయిపోతుందండి. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఈజీ రెసిపీస్, టేస్టీగా సింపుల్గా ఉంటాయండి. సింపుల్గా ఉంటాయి, చూస్తే ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, గ్రేవీ దగ్గరికి వచ్చి నూనె అనేది పైకి తేరుతుంది. ఇలా చూడండి ఎంత బాగుందో, చూస్తేనే టెంప్టింగ్గా తినాలనిపించినట్టు. ఇలా సింపుల్గా చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ కూర ఒక ఇద్దరు ముగ్గురు వేసుకుని తినొచ్చు. చక్కగా గ్రేవీ బాగా కలుస్తుంది అన్నంలోను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి. ఈ రెండు వీడియోలు ఈ రోజుకి ఈ రెండు వీడియోలేనండి. Bye bye.